6 ఏళ్ల చిన్నారితో పీఈటీ ప్రవర్తించిన విషయం అసభ్యంగా వెలుగు చూడటంతో మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియతో పాటు నాయకులు తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. మంగళవారం ఉదయం పాఠశాలకు చేరుకుని ధర్నా నిర్వహించారు. చిన్నారులకు భద్రత లేకపోయిందనే ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్ ఎదుట బైఠాయించిన చైర్పర్సన్ డీఈఓకు ఫోన్ చేసి ఈ ఘటనపై మాట్లాడారు. స్కూల్కు వచ్చి విచారణ చేపట్టాలని, లేని పక్షంలో తాము విద్యాశాఖ కార్యాలయానికి వస్తే పరిణామాలు వేరే ఉంటాయని స్పష్టం చేశారు. చైర్పర్సన్ స్కూల్ ఎదుట బైఠాయించడంతో నాయకులు, పిల్లల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. పిల్లలను మధ్యలో నుంచి స్కూల్ నుంచి పంపించేశారు. పట్టణ సీఐ చంద్రశేఖర్ రెడ్డి సిబ్బందితో కలిసి అక్కడికి చేరుకుని పరిస్థితులను అదుపులో ఉంచే ప్రయత్నం చేశారు.
ప్రిన్సిపాల్ ఎవరు? ప్రిన్సిపాల్ ఎవరు అనేది ఇప్పుడు ఇన్సిడెంట్ అప్పుడు ఎవరున్నారు ఏం కదా తెలుసుకుందాం.
అన్న, ప్రిన్సిపల్ శ్యామ్ సారు నిన్న నైట్ ఇన్సిడెంట్ జరిగింది కదా, పీటీకి అంతా ఉంటే ఈ రోజు ఉండాలి. పొద్దుగా లేచుడుతోనే సస్పెండ్ లెటర్ రాసి పంపించారు అన్న వీళ్ళు. అంటే పొద్దుగాల ఏ ఇష్యూ కూడా స్కూల్ మీద రావద్దని సస్పెండ్ చేసిరు. పీటీకి క్వాలిఫికేషన్ లేదు ఇక్కడ, ఇంకోటి ఎక్స్పీరియన్స్ లేదు. పీటీ ఎట్లా తీసుకుంటారు వీళ్ళు? అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న పీటీ లేకుండా వీళ్ళు ఎట్లా స్కూల్లో అలో చేసిర్రు? అంటే వీళ్ళు ఏమైనా ట్రైనింగ్ క్లాసులు పెడుతురా? ఈరోజు ఒక్కడే పీటీ కాదు కదా, 2000 మంది పిల్లలు ఉన్నారు ఆడ. ఎవడు బాధ్యుడు కావాలి వీళ్ళకు? ఏమన్నా అంటే ఏమంటున్నారు? మరి ట్రస్మా ఉంటది, మాట్లాడే ఆన్సర్ చేస్తామంటారు. శ్యామ్ సార్ ఏమో డెంగ్యూ వచ్చిందని నిన్న రాత్రి ఉన్నాడు, ఇప్పుడు డెంగ్యూ వచ్చిందని హాస్పిటల్లో ఉన్నాడంట. ఎట్లా పోతాడు హాస్పిటల్ కి? ఆ రాత్రి సంతకం పెట్టడానికి ఈడు ఉన్నాడు, ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడు అని చెప్తున్నాడు.
మిషనరీ స్కూళ్ళలో జరిగేది ఇది.
ఇమీడియట్ గా ఈ మేనేజ్మెంట్, ఇమీడియట్ గా ఈ మేనేజ్మెంట్ వచ్చే వరకు ఈ స్కూల్ ఇప్పుడు బంద్ చేయాలా?
ఎక్కడ పోయినా కూడా మిషనరీ స్కూళ్ళలో ఏం జరుగుతుందో బయట పడతలేదు.
ఖచ్చితంగా మేనేజ్మెంట్ వచ్చి డిస్కషన్ చేసి ప్రిన్సిపాల్ ను సస్పెండ్ చేయాలా?
దాని తర్వాత
ఇలా ఎవరెవరు బాధ్యులైనరో వీళ్ళని కఠినంగా శిక్షించాలా?
అన్న, అది కాకుండా ఎంఈఓ DO కూడా స్కూల్ గుర్తింపు రద్దు చేయండి ఫస్ట్.
వారు శిక్షించే వరకు ఈ స్కూల్లో 150 సీసీ కెమెరాలు పెట్టి ఎవరు నువ్వు చేస్తున్నారు మీరు?
ఎంఈఓ డిఓకి అన్న, ఎంఈఓ డిఓకి మినిమం తెలిసి ఉండాలి.
ఈ స్కూల్ యొక్క పర్మిషన్ వెంటనే రద్దు చేయాలి.
Kamareddy లో ఏ స్కూల్లో తప్పు జరిగినా స్పందిస్తలేడు. డిఓకి 2 సార్లు ఫోన్ చేస్తే లేపుతలేడు. అంటే ఆయన ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి యాక్షన్ తీసుకోకుండా DO office AC room లో ఉన్నాడా? దమ్ముంటే ఇక్కడ రావాలి కదా.
మేము కూడా పేరెంట్స్ ఉన్నాం, మా పిల్లలు కూడా ఇక్కడ చదువుతున్నారు కాబట్టి మాకు కూడా సెక్యూర్ లేదు. 2-3 డేస్ స్కూల్ బంద్ నుంచి వాళ్ళ మేనేజ్మెంట్ వచ్చేదాకా శిక్షలు వచ్చేదాకా కంపల్సరీ 2 డేస్
వెంటనే ఉరిశిక్ష చేయాలి ఆయనకు, వెంటనే ఉరిశిక్ష చేయాలి. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి, ఒక స్కూల్లో ఉండి, ఒక మైనర్, ఒక చిన్న పాపకు ఈ విధంగా చేయడం సభ్యం కాదు.
గత 2 నెలల కిందట రద్దు చేయాలని
అది
2 డేస్ స్కూల్ బంద్ పెట్టిన తర్వాత మేము మీకు వచ్చిన
మీరు
అవసరం మాకు సెక్యూరిటీ లేదు.
మాట్లాడతారు.
ఎందుకు ఎడ్యుకేషన్
మీరు ఈ వీడియో తీసుకోర్రి.
అవసరం లేదు.
2 నెలల క్రితమే ఇలా ప్రవర్తన బాగాలేదు, ఒక నిమిషం, ఇలా ప్రవర్తన బాగాలేదు అని చెప్పేసి 2 నెలల క్రితమే DO office నుంచి వీళ్ళకి నోటీసులు వచ్చినాయి.
వెంటనే ఉరిశిక్ష చేయాలి.
కానీ నోటీసులకు ఒక్క ఆన్సర్ కూడా వీళ్ళు ఇప్పటికి తీయలేదు. అంటే వీళ్ళు ఇష్టానుసారంగా ప్రభుత్వం నోటీసులు ఇచ్చినా పట్టించుకోరు, వీళ్ళ ప్రవర్తన బాగాలేదని DO చెప్పినా పట్టించుకోడు. మరి DO చెప్పినప్పటికైనా పట్టించుకోకుండా DO ఇప్పటివరకు యాక్షన్ తీసుకోలేదు మీరు. అంటే వీళ్ళు ఇష్టం ఉన్నట్టు వీళ్ళే నడుస్తుంది, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు నడుస్తుంది. నోటీస్ ఇచ్చింది, నోటీస్ ఇచ్చిన తర్వాత
ఏ ఒక్క రోజు కూడా DO కానీ ఎంఈఓ కానీ స్కూల్ కానీ భయపడతారు వాళ్ళు. ఎందుకు? వాళ్ళు ఉద్యోగస్తులు కాదా? ప్రభుత్వ ఉద్యోగస్తులు కాదా? వాళ్ళకి ఎందుకు వీళ్ళు భయపడతారు? వాళ్ళు మీరు వచ్చి మీరు చెప్పే కంప్లైంట్ల మీద ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోకుండా వాళ్ళు ఏసీ రూమ్ లో ఉండి వాళ్ళు ఇష్టానుసారంగా డబ్బుల వసూలు పడి ఈ రోజు వాళ్ళు పని చేసుకుంటారు. మొత్తం వీళ్ళు ఇచ్చే డబ్బులకు ఆశపడి అధికారులు కూడా కొంత కుమ్ముకవుతున్నారు వాళ్ళు. కనీసం ఇప్పటి వరకు పిల్లలకు నాణ్యమైన విద్య అందించకుండా ఈ ఇష్టానుసారంగా మౌలిక వసతులు కూడా లేవు ఈడ. ఎంత ఘోరంగా అంటే విద్యార్థులకు ఏ విధంగా ఎడ్యుకేషన్ అందించే సోయి కూడా లేదు మొత్తంకి.
సార్, ఎంఈఓ సారు ఫోన్ చేస్తే రమ్మంటే నేను ఈడలేను ఆడలేనని మాట్లాడుతున్నాడు. ఏడవై ఉన్నాడు మళ్ళా 5 మండలాలకు ఇన్ఛార్జ్. మీ పరిధిలో జరిగితే ఎంఈఓ స్పందిస్తలేడు ఇంకా.
Education institute
Principal, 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 MEO గారు ఇక్కడికి రావాలి. ఎంఈఓ గారు ఇప్పుడు ఇమీడియట్లీ రావాలి.